అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈరోజు ఉదయం 11 గంటలకు 11 చిల్లర ఆ టైంకి చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేశారండి. అయితే ఈ గ్యాప్లోనే ఈ మా TV9, మా జాన్కి జిగిరి, మా జాన్కి తొకడ అంటే గన్నవరం లాయర్కి సీట్ ఇచ్చారని అక్కడేదో పి గన్నవరం గురించి అక్కడేదో ఘోరాలు నేరాలు జరిగిపోతున్నాయి, చాలా తీవ్రంగా వ్యతిరేకించేస్తారని TV9 news వేసాడండి. ఓడి అమ్మ, 175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ టికెట్లు అనౌన్స్ చేసినప్పుడు చాలామంది గొడవలు పడ్డారు. ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలే పార్టీలు మారారు, మినిస్టర్లు మినిస్టర్లు వచ్చి మా పార్టీలో చేరారు, ఎంపీలతో ఎంపీలు వెళ్ళి జనసేనలో చేరారు. ఏ రోజన్నా వేసావా TV9 ఆ వార్త? జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు కాబట్టి, సరిగా పరిపాలించలేదు కాబట్టి ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పార్టీ మారిపోతున్నారని ఏ రోజన్నా వేసావరా? ఒక సామాన్యుడి మీద నీ ఫైట్ ఏంటో నాకు అర్థం కాదు. rajesh mahasena మీద TV9 ఒక స్టోరీ తయారు చేసి పెట్టాడు. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఆ కుటుంబంలోనే చిన్న చితక ఇబ్బందులు వస్తాయి కదా. అలాగే గన్నవరంలో మా పార్టీలోనూ మా జనసేన పార్టీలోనూ చిన్న చితక వస్తాయి. అవి మేము సరిదిద్దుకుంటాం, వారిని రిక్వెస్ట్ చేస్తాం, ఒప్పిస్తాం, ఒకటే పదిసార్లు తిరుగుతాం అవసరమైతే. అది మా సొంత సమస్య అది. ఇప్పుడు ఈ టికెట్లు ప్రకటించిన వెంటనే ఎక్కడ ఏమీ పెద్దగా గొడవలు అవ్వలేదు, ఎవరో ఎమ్మెల్యేలో లేకపోతే పెద్ద పెద్ద నాయకులు ఎవరు ఇప్పుడు వైసీపీలో చేరలేదు. కాబట్టి ఏం చేయాలి? దాన్ని క్రియేట్ చేయాలి. మొత్తం tdp టికెట్లు ప్రకటించగానే, జనసేన టికెట్లు ప్రకటించగానే ఏదో ఒకటి కొంపలు, ఏం కొంపలు పలగట్లేదే, అందరూ చాలా ప్రశాంతంగా ఉన్నారు. సైకోని తరిమి కొట్టడానికి అందరూ చాలా పకడ్బందీగా సంసిద్ధంగా ఉన్నారు. అయితే ఇంతకీ మనోడు ఏమంటాడు? పి గన్నవరం అభ్యర్థి సరిపెల్ల రాజేష్పై tdp నేతల అడిగమ్మ. కానీ ఒక మజా అయితే ఉందండి. ఇదే TV9 4 కేసులు పెట్టింది నా మీద. ఇది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని నేను విమర్శిస్తున్నాను, ఆయన చేసిన తప్పులు బయట పెడుతున్నానని. మరి అలా ప్యాకేజ్ TV9 కదా. తెలంగాణ పోలీసు వారిని అడుగుతున్నానండి, రాజేష్ నువ్వు TV9 మీద నువ్వు ఎందుకు మాట్లాడావు అని చెప్పి నా మీద 2 కేసులు పెట్టారు. ఇప్పుడు వీడు నా మీద మాట్లాడటం కాదండి, ఒక సామాన్యమైన వ్యక్తికి అసాధారణమైన అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తే సామాన్యుడికి ఇంత అవకాశం ఇవ్వటం, అందులోనూ ఒక దళితుడికి ఇంత అవకాశం రావటం ఏంటి? ఇలాంటి వాడిని ఆదిలోనే తొక్కేయాలనే ఈ TV9 ప్రయత్నం చూసారా? TV9 వెనకాల జగన్మోహన్ రెడ్డి లేడా? rajesh mahasena మీద TV9లో ప్రోగ్రామ్ చేయించాడంటే జగన్ రెడ్డి ఎంత గజగజ వణుకుపోతున్నాడండి.
ఇదే గెలుపు కదా నాది. అసలు చంద్రబాబు నాయుడు గారి నోటంట టికెట్ రాజేష్కి ఇచ్చామన్నప్పుడే అసలు మేము ఊహించని గెలుపది. ఇక TV9 ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇలా విషం కక్కిత్తూ ఒక్క రాజేష్ మీద ఫోకస్ ఎంత పెడుతున్నాడంటే అది రెండో గెలుపు. ఏ మూడో గెలుపు ఎంతసేపు? మా tdp సైనికులు, పసుపు సైనికులు, జన సైనికులు తలుచుకుంటే ఇలాగైపోద్ది. ఏమంటాడు చూద్దామండి.
రాజేష్ కి టికెట్ కేటాయించడంపై డొక్కానాథ్ నివాసంలో నేతలంతా కూడా భేటీ అయినట్టుగా తెలుస్తోంది. రాజేష్ కి తాము సహకరించబోమని నేతలు మూకుమ్మడిగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పి గన్నవరం మండల అధ్యక్ష పదవికి తోలేటి సత్యబాబు ఇప్పటికే రాజీనామా కూడా చేశారు. ఇక అక్కడ tdp కార్యాలయాన్ని కూడా నేతలు మూసివేశారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా వెలువడిన తర్వాత అసంతృప్త జ్వాలలు సైతం అక్కడక్కడ ఎగిసి పడుతూ ఉన్నాయి. పలువురు సీనియర్లకు చోటు దక్కకపోవడంపై ఇప్పటికే నిరసన జ్వాలలు ఎగిసి
ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో స్థానికులకి టికెట్ రావాలని స్థానిక నాయకత్వం కోరుకోవటం సమంజసమే, అది న్యాయమే. ఇప్పుడు ఎక్కడి నుంచో నాన్ లోకల్ నుంచి రాజేష్కి ఇచ్చారని అక్కడ ఉన్న నాయకులు అసంతృప్తి రావడం కూడా సమంజసమే. వారికి మేము సరిదిద్దుకుంటాం, మనం సరి చెప్పుకుంటాం, వారిని బతిలాడుకుంటాం. లేదా పార్టీని ఎలాగన్నా సరే గెలిపితే పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీకి అక్కడ డ్యామేజ్ జరగకూడదు, 200% చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యత నెరవేర్చాలనే క్రమశిక్షణ కలిగిన సైనికులే వాళ్ళంతా. చిన్న చితక వస్తాయి, ఆ మాత్రం దానికి ఏకంగా TV9లో స్టోరీ చేసేలా ఎక్కడన్నా ఉందండి ఇడ్డూరు ఇది? దీన్ని బట్టి ఎంత భయపడుతున్నారు. ఎవరు అసెంబ్లీకి వచ్చినా పర్లేదు కానీ rajesh mahasena మాత్రం రాకూడదు. ఇది జగన్ రెడ్డి ఆలోచన. ఖచ్చితంగా rajesh mahasena అసెంబ్లీకి వెళ్ళి తీరాలి, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎవరి ఆలోచన మంచిదో అక్కడ జనం తీరుతారు. ఎందుకంటే అక్కడ ఐవీఆర్ఎస్ జరిగిందట. నేను ఎప్పుడూ పీగన్నవరం నియోజకవర్గం కూడా వెళ్ళలేదు, కానీ అక్కడున్న ఆ పీగన్నవరం వాసులు 45 నుంచి 68% ఇచ్చారట rajesh mahasena అని. 45 నుంచి 68% అంటే ఆషామాషి విషయం అండి. కేవలం నేను చేస్తున్న పోరాటాలు, నేను నిలబడిన విధానం వాళ్ళు సోషల్ మీడియాలో చూసే ఒక మనిషిని అంత అభిమానిస్తున్నారంటే, రేపు పొద్దున్నే నా దగ్గరికి వెళ్ళి వాళ్ళ అన్నగా, తమ్ముడుగా, వాళ్ళ కొడుకుగా వాళ్ళ మధ్యలో తిరుగుతూ ఉంటే అసలు ఆ సీన్ ఊహించుకోవటానికి ఏమో జగన్ రెడ్డిని మించిన మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లే. జగన్ రెడ్డి నీ మెజారిటీని కూడా కొట్టేలాగా ఉన్నాను చూడు, నువ్వు ఇలాంటివి చేస్తే ఇక నీ గొయ్యి నువ్వు తవ్వుకున్నట్టునయ్యా. ఏమండి, నేను ఆ గన్నవరం వాసులందరికీ కూడా మీరు ఐవీఆర్ఎస్లో ఇచ్చిన దానికి ఒక సామాన్యుడి మీద కూడా వాళ్ళు సరిగా పోరాడుతాడు, నిజాయితీగా ఉంటాడని తెలిస్తే గన్నవరం ప్రాంత వాసులు ఇంత అభిమానం చూపిస్తారా? ఒకటేరా నాయకుల్లో ఖచ్చితంగా భేదాభిప్రాయాలు వస్తాయండి, ఎక్కడన్నా వస్తాయి. ఆ వచ్చిన వాటిని సరిదిద్దడానికి తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన మెకానిజం ఉంది, జనసేన పార్టీకి ఒక బలమైన నాయకుడు ఉన్నాడు. ఏదన్నా చిన్న చితక భేదాభిప్రాయాలు వచ్చినా అది సరి చేసుకోవటానికి అది మేము పడతాం. ఎంతసేపు చూసినా పక్కోడి బాత్రూంలోనే పెడతారు ఈ వైసీపీ కెమెరాలో, ఈ TV9 కెమెరాలో. పక్కోడి ఇంట్లో ఏం జరిగిందని కానీ దాని మీద పెట్టే ఫోకస్ 10% మీ పార్టీ మీద పెట్టుకుని ఉండుంటే ఈ రోజున అంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు మా పార్టీలోకి రాకుండా ఉండేవారు కదా. మీ సీట్ అంతా చింపేసి మిమ్మల్ని పెంట పెంట చేసి పెట్టారు మీ నాయకులు. దాన్ని మర్చిపోయి ఎక్కడో ఇప్పుడు రాజేష్ వచ్చాడని ఎవరో నాయకులు ఇది అయ్యారంట, అదేరా న్యూస్. అమ్మ మీకు ఎప్పుడు సిగ్గు వస్తుందిరా ఇంకా? అయ్యా ఇది పరిస్థితి. ఒక 2-3 రోజుల్లో, అంటే రాష్ట్ర పార్టీ కార్యాలయం ఆదేశాల మేరకు ఒక 2-3 రోజుల్లోనే నేను పీ గన్నవరంకి వచ్చి అక్కడున్న ప్రతి పసుపు సైనికుడిని, ప్రతి జన సైనికుడిని కూడా నేను కలుసుకుంటాను. వారందరితో కోఆర్డినేట్ చేసుకుంటాను. నా లోపాలు ఏమన్నా ఉన్నాయి, నేను సరి చేసుకోవాల్సిన ఏమన్నా ఉంటే సరి చేసుకుంటాను. అయితే జగ్గుబాయ్ అండ్ టీంకి దడ దడ పట్టుకుంది ఫుల్గా. అరే రే ఆ సీట్లన్నీ అనౌన్స్ చేస్తారు, కనీసం ఈ సీట్లు అనౌన్స్ చేసే కన్నా ఒక 50 మంది 60 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు వచ్చి మన దాంట్లో జాయిన్ అయిపోతారు అనుకున్నాం. సీనియర్లు లేకపోతే జూనియర్లు అనేది గొడవలు పెట్టాలని ట్రై చేస్తున్నాం. జనసేన తక్కువ వచ్చే tdp కి ఎక్కువ వచ్చాయని గొడవలు పెట్టినా ట్రై చేస్తున్నాం. ఇన్ని ప్రయత్నాలు చేసినా ఆ పార్టీల నుంచి ఒక్కడు కూడా మన పార్టీలోకి రావట్లేదు డబ్బా అని జగన్మోహన్ రెడ్డి అన్న పబ్జీ ఆడుకుంటూ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడట. కానీ అతను తెలియని విషయం ఏంటంటే అతను ఓడిపోయాడు. 160 సీట్లకు పైగా tdp జనసేన పార్టీ విజయకేతనం ఎగరైపోతుంది. 160కి పైనే, 160కి తక్కువ ఉండదండి, గ్యారంటీ విన్నింగ్. ఎటు పోవాలో తెలియక ఇక పక్కింట్లో గొడవలు పెట్టన్నా మనం ఏదైనా ముందుకెళ్ళగలమేమో అని ఆలోచిస్తున్నారు. ఏ తెలుగుదేశం కార్యకర్త, ఏ జనసేన కార్యకర్త ఇలాంటి అపార్థాలకు తావివ్వకుండా మన లక్ష్యం tdp జనసేన ప్రభుత్వాన్ని స్థాపించడమే అయ్యి ఉండాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు పార్టీ అవకాశం ఇస్తే, ఆదేశిస్తే గన్నవరం ప్రజలందరినీ, అక్కడున్న నాయకుల్ని వారిని కూడా కన్విన్స్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితుల్ని ఈ పార్టీ వైపు తిప్పే ఆ ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాస్టర్లతో మాట్లాడుతున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులతో, ముఖ్యంగా మాలలతో. మాలలు ఎక్కువ మంది వైసీపీతోనే ఉన్నారు. 2019లో చాలా వరకు మార్చగలిగాం, ఇంకా మారుస్తాను. నాకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరిని తెలుగుదేశం జనసేన కూటమి వైపు మార్చడమే నా జీవిత ఆశయం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఓడించకపోతే అసలు ఈ రాష్ట్రమే ఉండదు.
అక్కడ దాకా పరిస్థితి తెచ్చుకోవద్దండి. దయచేసి చిన్న చితక విభేదాలు ఏమైనా ఉంటే మనలో మనమే సర్దుకుందాం. ఇది అందరికీ కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతంత ఛానల్స్లో కూడా వేసేస్తున్నాడు అంటే జగన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడు రాజేష్ మహాసేన అసెంబ్లీకి వస్తాడు అనుకుంటే. రాజేష్ మహాసేన అనే ఓడిని అసలు సీట్ ఇస్తే జగన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? ఆ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి గన్నవరంలో ఉన్న ప్రజలందరూ. నేను వైసీపీలో ఉన్న గన్నవరం వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నాను, rajesh mahasena అనేవాడు ఇది నాది అనుకుంటే ఇంకెక్కడ దాకానే వెళ్తాడు. అలాగే గన్నవరం నియోజకవర్గం నాది అనుకుంటే ఆ నియోజకవర్గానికి ఏం కావాలి, ఏం చేస్తే డెవలప్ అవుతుంది, ఎవరెవరితో మాట్లాడాలి. చాలామంది ఫోన్లు చేశారు. ఫోన్లు చేసి చంటి గారు అని ఒక ఆయన ఫోన్ చేశారు నాకు అక్కడి నుంచి. రాజేష్ గారు మీరు జీవోల్ని అర్థం చేసుకోగలరు, చీఫ్ సెక్రటరీతో కూడా మాట్లాడగలరు, మీరు ఆ నియోజకవర్గానికి ఏది కావాలో అది పై స్థాయి నుంచి చేసుకొచ్చి మీరు డెవలప్ చేస్తారనే నమ్మకం మా అందరిలోనూ ఉందని చెప్పాడు ఆయన. నాకు అలాంటి మాటలు విన్నప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది. అరే ఈ ప్రజలు ఎంత క్లీన్గా అబ్జర్వ్ చేశారా మమ్మల్ని, మేము చేసే పోరాటాన్ని, మేము మాట్లాడే మాటల్ని. మేము తెలివైన వాళ్ళం కాదండి, మేము చెప్పిన ప్రతి పాయింట్ని అర్థం చేసుకుని ఎస్ వీళ్ళు కరెక్ట్గా వెళ్తున్నారు, కరెక్ట్ రూట్లో వెళ్తున్నారు, నిజాయితీగా వెళ్తున్నారని అర్థం చేసుకునే ప్రజలు తెలివైన వాళ్ళు. కాబట్టి ఇక తెలివైన ప్రజల్ని మా జగ్గుబాయి ఇంకేం మోసం చేయలేడు అని తెలియజేస్తూ రేపటి మా కార్యాచరణ ఇది, ఎల్లుండి నా కార్యాచరణ ఏంటి, నేను ఆ నియోజకవర్గానికి ఎప్పుడు వస్తాను అనేది మళ్ళీ మీ అందరి దృష్టికి తీసుకొస్తానని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న, జై పవన్ కళ్యాణ్ అన్న. Thank you.